చాలామంది రైతులు మన ఫీల్డ్ చూపెట్టమని అడిగారు. ఇది అంటే మన ఫీల్డ్ అంటే దాదాపుగా మనం 2 నెలల క్రితం మనం గెలలుంచాము. గెలలు కూడా మనకి కొంచెం సైజ్ అయితే అయినాయి. ఇది మన పామ్ ఆయిల్ ఫీల్డ్ అనమాట. ఇప్పుడు దాదాపుగా మనం 2001 ఆగస్టు చివరిలో మనం ఈ ప్లాంటేషన్ చేయడం జరిగింది. అంటే దాదాపుగా ఇప్పుడు 32 నెలలు అయిపోవచ్చింది. మనం 30 నెలలకి గెలలుంచాము. ఇప్పుడు గెలలుంచి కూడా 2 నెలలు అయింది. మనకి ఇంక కటింగ్ రావాలంటే ఇంకొక 4 నెలలు కటింగ్ రావాలంటే 4 నెలలు పడుతుంది. అప్పటికి మనకు కటింగ్ వస్తుంది. చూడండి సైజు ఈ గెలలు అయినాయి అనమాట. మనం 2 నెలల క్రితం మనం ఉంచిన గెలలు ఈ సైజు రావటం జరిగిందనమాట. చాలామంది అడిగారు మనకి, అంటే నిజంగా వస్తుందా 30 నెలల కంటే? మనం యాజమాన్య పద్ధతులు సరిగ్గా పాటిస్తే ఖచ్చితంగా మనకి ఇది 30 నెలలకి కటింగ్ వస్తుంది, కటింగ్ వస్తుంది అనమాట. అంటే మనం 30 నెలలకు ఉంచితే మనకి 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోయేలోపు మనం కటింగ్, అంటే 5 నెలలు 6 నెలలు అవుతుంది. ఆ గెల వచ్చిన తర్వాత అది మనకి పక్వానికి రావటానికి 5 నుంచి 6 నెలలు పడుతుంది. కాబట్టి మనం 30 నెలలకు ఉంచితే 36 నెలలకు కటింగ్ వస్తుంది. అది లెక్క అనమాట. 36 నెలలు అంటే మనం 3 ఇయర్స్ కంప్లీట్ అయినట్టు. కాబట్టి యాజమాన్య పద్ధతులు అంటే మీరు సరైన పద్ధతిలో మరి ప్రతి 3 నెలలకు ఫెర్టిలైజర్స్ ఇవ్వటం కానీ, వాటర్ చక్కగా పెట్టడం కానీ చేసినట్టయితే మీకు తప్పకుండా ఇది 36 నెలలకి కటింగ్ వస్తుంది. చూసారుగా ఇవన్నీ గెలలు ఎలా ఉన్నాయో. అంటే మనకి గెలలు అయితే మంచిగా వచ్చినాయి. దాదాపుగా అయితే పూత చెట్లు కూడా మనకి ఒక మూడో నాలుగో కనపడ్డాయి. కానీ అవి కూడా పోయినసారి గెలలు వేసినాయి మనకు. అప్పుడు గెలలు మామూలుగా తీసేసినప్పుడు అవి ఇప్పుడు కొన్ని పూత పూసినాయి. అట్లానే అవి మంచి చెట్టు కావని ఏం లేదు, కానీ అన్నీ దాదాపుగా 99% అయితే అన్ని గెలలు వచ్చేసినాయి. ఎక్కడ కూడా మనకి పూత గెలలు అయితే ఒక చెప్పాను మొత్తం మీద ఒక మనకి 2-3 చెట్లు కనపడ్డాయి. అంటే వాటికి కూడా ఒకటి అరా ఉంది కానీ తక్కువ ఉన్నాయి. ఒక్కో దానికి ఒక 2 చెట్లకు మాత్రం మనకి పూత ఎక్కువ ఉన్నట్టు కనిపించింది. అది సహజం అనమాట. మనకి ఆ పూత కూడా రావాలి. మనకి ఆ పూత ఉన్నప్పుడే ఆ మిత్ర పురుగులు కనుక మనకి రావటానికి, ఈ గెలలు పక్వానికి రావటానికి ఆస్కారం ఉంటుంది. మన దగ్గర అయితే ఇంకా మిత్ర పురుగులు అయితే ఎక్కడ కనపడలేదు మన మొగ్గెలల్లో. ఎందుకంటే తక్కువ సైజు వచ్చినాయి. మరి సమ్మర్లో కూడా ఉంటాయా లేవా చూడాలి. వర్షాకాలం వరకు మనకి అక్కడ కనిపించినట్టయితే మనం వేరే పొలం నుంచి, అంటే వేరే ఫామ్ ఆయిల్ దగ్గర నుంచి మనం తీసుకొచ్చి మళ్ళీ దీంట్లో వేయటం జరుగుతుంది. అప్పుడు కూడా మీకు చూపెడతాను. ఒకవేళ లేవన్నప్పుడు అవి ఎలా తెచ్చాము, ఎట్లా తెచ్చాము, ఎలా వేసాము అనేది అది చూపెడదాము. ఇప్పుడైతే చూసారు కదా గెలలు, ప్రతి చెట్టుకైతే గెలలు మనకి ఆల్రెడీ ఆ సైజులో ఉన్నాయన్నమాట. మనకి ఇంకా నాకు తెలిసి 3 మంత్స్ తర్వాత, 3-4 మంత్స్ తర్వాత మనకి కటింగ్ రావచ్చు. ఇప్పుడైతే ఆ సైజులో మనకి గెలలు రావడం జరిగిందనమాట. ప్రతి రైతు కూడా ఈ సమ్మర్లో మంచి వాటర్ ఇచ్చే ప్రయత్నం చేయండి.